రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలి. సింహగర్జన మహాసభలో నేతల డిమాండ్. శిరివెళ్ల: సమాజంలోని ప్రతి రజక కుటుంబాలను ఎస్సీ జాబితాలో చేర్చాలని రజక సింహగర్జన జాతీయ అధ్యక్షులు ఎం అనిల్ కుమార్ పేర్కొన్నారు. గోస్పాడు మండల పరిధిలోని యాలూరు గ్రామ పంచాయతీ పరిధిలో గల శివాలయ ప్రాంగణంలో మంగళవారం రజకుల సింహగర్జన మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జాతీయ అధ్యక్షుడు మొగ్గ అనిల్ కుమార్ మాట్లాడుతూ రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని, లేని పక్షంలో ఎస్సీ జాబితాలో చేర్చినంత వరకు ఉద్యమ పోరాటాలు చేస్తామని ప్రభుత్వాలను హెచ్చరించారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో వెనుకబడి ఉన్న రజకులను అన్ని రంగాల్లో ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా రజక సింహ గర్జన మహాసభలో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. రాయలసీమ ఇన్ఛార్జిగా నాగేంద్ర, ఆంధ్రప్రదేశ్ రజక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా సుబ్రహ్మణ్యంను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ స్టేట్ సెక్రటరీ ప్రశాంత్, సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ లక్ష్మణ్, ఉపాధ్యక్షుడు కృష్ణ, ఏపీ మహిళా అధ్యక్షురాలు రమాదేవి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నలుమూలల నుండి రజకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ మన గుణగారికి కట్టేస్తున్నాం, అన్నకండ ఉంటున్నాం. ఏ రాజకీయ నాయకులు వెనుక తెలంగాణ రజకులను.
మరొకసారి ఒక చిన్నవాడిగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా మీ అందరికి మరొకసారి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సుబ్రహ్మణ్యం రజక గారికి, అదేవిధంగా తెలంగాణ యువజన అధ్యక్షుడు ప్రశాంత్ రజక గారికి, అదేవిధంగా ఆళ్లగడ్డ మండల అధ్యక్షుడు ఆది గారికి, రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎత్తి చూపడానికే ఈ అఖిల భారత రజక సంఘం సిద్ధంగా ఉందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. రజక లాండ్రీ షాపులకు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా రజకులకు 50 సంవత్సరాలు నిండినటువంటి రజకులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏదైతే దోబీ కాంట్రాక్టర్, బట్టలు ఉతికే దోబీ కాంట్రాక్టర్లు ఏవైతే ఉన్నాయో అది రజకులకే చెందాలి, రజకులకు చెందే విధంగా జీవోను పాస్ చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే పురోహితులకు, గుళ్ళల పురోహితులకు ఏ విధైతే జీతభత్యాలు ఇస్తున్నారో అదేవిధంగా గుళ్ళలో పనిచేసే రజకులకు కూడా జీతభత్యాలు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తాం.